హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెసిపీ ఏంటి అనేది చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి తోటాకు పుల్లగూర అయితే చేశాను నేను ఈరోజు. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది తోటాకు అండి. అంతా మనము ఫస్ట్ ఆకంతా చేసుకొని నీట్గా కడిగేసి అందులో పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయ అయినా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసి తోటకూర పుల్లగూర అయితే రామాను. పచ్చిమిర్చి, టమాటో, కొంచెం లైట్గా చింతపండు వేసుకొని మనం బాగా ఆయిల్లో మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మగ్గేసిన తర్వాత ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత మనం పప్పు గుత్తితో నీట్గా రామేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనము ఇలా తిరువాతకైతే పెట్టేసుకోవాలన్నమాట. చూసేయండి నేను ఎలా చేశాను అంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ రైస్లోనే టేస్ట్ చేయొచ్చు. నేనైతే కొంచెం స్పైసీగా కూడా చేశాను, టమాటా కూడా వేసాను చూడండి. ఇంకా నేను ఇలా తర్వాత వేసేసుకొని అన్నీ మనము కొత్తిమీర మనం ఉడికేటప్పుడే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇంకా వేడివేడిగా రైస్లో అయితే టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఎప్పటికైనా కానీ మీరు కూడా ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదనమాట. ఆకుకూర అంతా ఒలిచేసుకొని ఇలా సింపుల్గా టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర అన్నీ వేసేసి బాగా ఆయిల్లో మగ్గిచ్చేసి బాగా ఇలా చేసేసుకొని నీట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. రైస్ అయితే చాలా వేడి వేడిగా ఉంది. ఇంకా టేస్ట్ చేసి ఒకసారి మీకు చూపించేస్తాను చూడండి. మ్యాక్సిమము ఇలా పుల్లగూర అంతా మ్యాక్సిమం రైస్లోకే చాలా అంటే చాలా బాగుంటాయండి. నేనైతే ఇలా మనం వేస్తే గోంగూర ఎలా చేసుకుంటామో పుల్లగూర, సో అలాగే తోటకూర పుల్లగూర కూడా మనం ఇలానే చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye friends, bye bye.